శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సగర ప్రతిజ్ఞాపాలనం. జైమిని ఇట్లు పలికెను. మునివరుడు వశిష్ఠుడు తన ఆశ్రమానికి వెడలెను. రాజసత్తముడు సగరుడు అయోధ్యయందు వసించుచు భూమిని పరిపాలించెను. అతడు సర్వసంపద గుణోపేతుడు, సర్వధర్మార్థాలు ఎరిగినవాడు. అతడు వయస్సుచే బాలుడు, కాని అతడి కార్యకలాపముల యందు పెద్దల అంగీకారం పొందెను. అయినా అతడు హృదయమున ద్విగ్నుడు. అతడు పగలు భోజనం ఆరగింపడు, రాత్రుల యందు నిద్రింపడు. ఏదో స్మరిస్తూ సుదీర్ఘంగా నిశ్వసించుచుండును. తన తండ్రిని జయించి శత్రువుల రాజ్యం గ్రహించిరి. తండ్రి తల్లితో కూడుకుని అతిగహనంచే అరణ్యానికి పోయెను. ఆ అరణ్యాన తండ్రి మరణించెను అని విని సగరుడు శోకావిష్టుడయ్యెను. అత్యంత రోషం చే సకల శత్రువుల వినాశనం చేయుటకు ప్రతిజ్ఞ చేసెను. ఇప్పుడతడు ఇక్ష్వాకు వంశజుడైన రాజు కావున అనలతుల్యమైన పరిభవమును భరింపలేకుండెను. ఒకప్పుడు రాజు కౌతుక మంగళక్రియను ఆచరించి శత్రువును జయించుటకు, సకల దిక్కులను సక్రమంగా జయించుటకు మనసులో నిశ్చయించుకొనెను. ఇంకా రాజు అనేక సహస్ర సంఖ్య గల రథములతో, రథ అశ్వ గజ సైనికులతో సర్వతః సంవృతుడై పురోత్తమం నుండి బయలువెడలెను. శత్రువులను చంపుటకు నిజబల నివహమైన షడంగ సైన్యంతో రాజు బయలుదేరను. రథ గజ తురగ పదాతులు చతురంగ బలములు సహజమే. వానితోడనే కాక ఆహార పదార్థముల బాధ్యతలు వహించువారు, వినోద కార్యరంగాదులైన నృత్య గీతములను నిర్వహించువారు మొత్తం షడంగ బలములు. ఆ షడ్విధ బలగాలతో కూడిన సైన్యం మహాసముద్రం వలె కనిపించెను. సేనా సముద్రం వివిధ సైనికుల అను జల జంతువులచే సంక్షోభించి ఉండెను. అంతేకాక కెరటముల బోలు అశ్వదళములుండెను. తోడని తెంచు మత్తమాతంగా ఆయుధాలతో రాజు తనతో ప్రయాణించు కుల పర్వతాలతో కదలి వస్తున్నట్లుండెను. తోడవచ్చు శ్వేత ఛత్ర ధ్వజాదుల ధవలాతి ధవల కాంతులతో రాజు ఆకాశం తన శశ కిరణ జలధావల్యంతో సంచరించుచున్నట్లుండెను. రాజు ప్రయాణిస్తుండ ముందుగా ప్రయాణించి చతురంగ సైనిక నికరముచే సంక్షున్న భూమి నుండి రేగిన భూరేణువులు పల్లపు స్థలంలో నిండి వారిని సమూహలముగా చేయుచుండెను. అట్ల నిండి పెరిగిన నేల చుట్టూ పెట్టిన కంచెవలే అయ్యెను. సైన్యముల యొక్క పాదఘట్టనం చేత రేగిన భూరేణువులచే రాజు మదించిన అనేక ఏనుగులను తురగములను చంపెను. రథ వ్యూహాలు సంభిన్నములుగా అయి వీరులను మడిసిరి. ఆ సమయాన అసుర సమూహమును హతమార్చిన చంద్రమౌళి శోభని అతడు వహించెను. శత్రువుల నగరములను చుట్టుముట్టినప్పుడు రాజు దూరం నుంచే శత్రు సైనికులు ఓడినచో చేయవలసిన విధులు ప్రకటించెను. శత్రు సైనికులు తొలగిపోవుటకు అవకాశమిచ్చి వారి ప్రాణరక్షణకు అభయమొసగను.
రాజు నాలుగు దిక్కులను జయింప అభిలషించెను. అతడు ఏ దేశపు రాజును ముట్టడించెనో ఆ రాజు అతనికి వెంటనే వంగి నమస్కరించెను. ఆ రాజులను జయించి వార్లను తన అనుచరులను అనుసరించి రావలసిందిగా ఆజ్ఞాపించెను. కొందరిని సంకేతములుగా చేసి వార్లను వారి రాజ్యములకు మరలించెను. ఈ విధంగా అతడు సర్వదిక్కులకు ప్రసరించెను. ఇక దక్షిణాభిముఖుడైన వెంటనే పూర్వకృతాన్ని స్మరించి వైరం పోని హైహయులపై దండెత్తెను. దక్షిణ దిక్కున హైహయ రాజులతో వారి రథకుంజరములతో సైన్యములతో వీరులతో యుద్ధం జరిగెను. అయ్యవి రోమహర్షణము ఉదయింపజేసెను. అందు మహాయుద్ధాన సహస్ర సంఖ్యలు గల రాజుల యొక్క బలములను కోసలేశ్వరుడు సంక్రుద్ధుడై మహాబలుడు జయించెను. హైహయ రాజులను విభజించి చెదరగొట్టెను. వారి నగరాలను దగ్ధపట్టల మొనర్చెను. వైరం నిర్మూలనం చేయ రాజు శత్రు నిశ్శేషంగా శూన్యమొనర్చెను. సర్వ సైన్యాన్ని తుడిచిపెట్టి హైహయ రాజ్యాన్ని నేలమట్టమొనర్చెను. హైహయుల అవశేష రాజ్యమంతటిని భూరజశ్యామం ఒనర్చెను. మిగిలిన రాజులు రాజ్యాన్ని పట్టణాలను విడిచిపెట్టి భ్రష్టైశ్వర్యులు పోయిన తేజసంపన్నులు అయి నలుమూలలకు పలాయితులైరి. పారిపోతున్న ఆ రాజులను వెంటాడి తరిమి క్రోధ సముజ్వలితుడగు యముని వలె ఆ రాజు వార్లందరినీ వారి అనుచరులతో కూడా చంపెను. అరినాశకుడైన సగరుడు క్రోధ భయంకరుడై వారిపై రిపుభీషణము భార్గవము అయి మహారౌద్రవమును అయిన అస్త్రాన్ని ప్రయోగించెను. సగరుని చే విడవబడ్డ భార్గవాస్త్రం చే దహించబడిన శరీరులై శత్రువులు నిస్సహాయులు చేయబడిరి. మిక్కిలి భయంకరము అతిరౌద్రము త్రిభువన భేదము అయిన అస్త్రం మిక్కిలి ప్రకాశించెను. వాయు సంబంధాస్త్రం వలన వలయములుగా వ్యాపించిన గాఢమైన చీకటి చే వెంటనే ఆ శత్రువుల దృష్టి ప్రసారం నష్టమై అంధీభూతులయ్యారు. ఇందువల్ల వారందరూ కనబడక శత్రురాజులు సమృద్ధ మార్గులైరి. దారితెన్నులు కానరాలేదు. సర్వత్రా రాజులు నశించిన అనుచర సంఘులైరి, పరవశతనులైరి. వికలం పొందిన మనసులు కలిగి భీతులై వస్త్రాలను, ఆయుధాలను, కవచాలను, భూషాధికాలు విడిచిరి. విడిబడిన కేశపాసులైరి. విగత చేష్టలతో స్పష్టంగా పిచ్చివాండ్ర వరే తమ శత్రువుల ముందు ప్రవర్తించిరి. బలవంతుడైన సగరుడు హైహయములనందరినీ యుద్ధమున జయించి సంక్షుబ్ధమైన సాగరాకారుడై కాంభోజ దేశరాజులను వెంటాడెను. ఇంతకు పూర్వం సగరునికి అపరాధం చేసి శత్రువులై ఉండిన కాంభోజులు, తాళజంకులు, శకులు, యవనులు, కిరాతులు మున్నగు వారందరూ నానావిధ యుద్ధ సంబంధమైన ఘోషములను ఆలకించుటచే ధైర్యశక్తులైరి. వెంటనే రాజ్యాన్ని, స్వసైన్యాలను, పట్టణాన్ని, తన భార్య సమూహాలను విముఢులై విడిచిరి. భయంకరమైన అస్త్రం వలన భీతిచే దిక్కులకు పలాయితులైరి. సగరుని శత్రువులు భయపడిరి. కొందరు ప్రతాపానల జ్వాలలచే దృష్టి కోల్పోయిరి. వారు వసతులను, పుత్రాదులను, రాజ్యాన్ని విసర్జించిరి. వారిని శత్రు సైన్యాలు వెంటాడెను. వారు అరణ్యాలకి పరుగెడిపోయిరి. వారి రాక వల్ల కలిగిన శబ్దాలచే గిరిగహ్వరములందు నిద్రిస్తున్న సింహాలు లేచుటచే వేరొక ఉపద్రవాన్ని వారే తెచ్చిపెట్టుకొనిరి. అరికర్షణుడైన సగరుడు తాళజంగములను బలవాహనాలతో యుద్ధమందు క్రమంగా నాశనం చేసెను. తర్వాత కోపావిష్టుడైన సగరుడు యవనులను, కాంభోజులు, కిరాతులను, పల్లవులను, పారదులను అనేకంగా నాశనమునర్చెను. ఆ యుద్ధాన రాజులందరూ చంపబడిరి. చావగా మిగిలిన వారు గుంపులు గుంపులుగా నలుమూలలకు పరుగడిరి. మీ అందరిచే యవని రాజ్యం పూర్వం అపహరించబడెనో అతని పుత్రుడను నేను ఇప్పుడు మీ మీద కసి తీర్చుకొని దలచి తిని. మిమ్మల్ని ఎల్లరనూ చంపుటకే ప్రతిజ్ఞ పూనితిని. శత్రు నిర్మూలనం చేయకూడదును అని గజబలయుతుడు మహావీరుడైన సగరుడు తన చరిత్ర అంతటినీ శత్రువులకు ప్రకటించెను. తన క్షాత్ర తేజం యొక్క వీర్యంను శత్రువులచే స్మరింపజేసెను. సకల శత్రుకుల వినాశం కొరకు దీక్ష వహించిన రాజైన సగరుని ప్రతిజ్ఞను ప్రఖ్యాత రాజవంశంన సంభూతులైన పల్హవ పారదమున్నగు సప్త రాజవంశీయులు వినిరి, భీతులైరి. ప్రాణరక్షణార్థం ఇక్ష్వాకుల గురువైన వశిష్ఠుని తమ స్త్రీ బాలురితో కూడి చేరి శరణాగతులైరి. వశిష్ఠాశ్రమ ప్రాంతాన వసించు ఋషులతో కూడుకొని ఆ రాజులందరూ కృతాంజలులై వశిష్ఠుని సమీపించి, ఓ భగవాన్, మాకు శరణుడవు కమ్ము, ఆర్తులము, అభయమును మీ వలన కోరి ఉంటిమి. సగరుని అస్త్రముల వలన అగ్నిచే నిర్దగ్ధ శరీరంలో మూర్ఛితులము అయితిమి. వైరులను అంతమందింపపోనిన రాజు మమ్మల్ని అందరినీ నిర్విశేషంగా చంపును. అందుకే జీవితాభిలాషులమై భయం వలన మేము బయలుదేరి వచ్చితిమి. మా రాజ్యాలు విభిన్నములైనవి, మా భోగాలు ఐశ్వర్యాలు హతమైనవి, మా భార్యలు పిల్లలు బంధువులు మా నుండి వేరుపడిరి. కేవలం ప్రాణరక్షార్థమే మేము మీ శరణం పొందుతుమి. ఈ మహాభయోపద్రవం నుండి మా సుహృత్వం చే కాని బలం చే కాని ఆ రాజును నివారించి మమ్ము రక్షించుటకు నీకంటే వేరొక్క పురుషుడు ఎవ్వడూ లేడు. నీవు సూర్యవంశ రాజులకు కులగురువుగా తద్వంశాన పుట్టిన రాజులచే వరించబడితివి. నీ ప్రభావం అట్టిది. ఈ సగరుడు కూడా ఇప్పుడునూ గురుగౌరవ యంత్రితుడు. గురుని అందలి గౌరవం తిరస్కరించేవాడు కాడు. సముద్రం చెలియగట్టును ఎట్లు అతిక్రమించదో అట్లే భవన్నిదేశమును రాజు అతిక్రమించడు. నీవు మాకు స్నేహితుడవు, తండ్రివి, తల్లివి, లోకానికి అంతటికి నీ గురువు. ఓ మహాభాగా, అందుకే ఈ ఉపద్రవం నుండి పరిరక్షించుటకు నీవు అర్హుడవు అని మొరపెట్టుకొనిరి. జైమిని ఇట్లు పలికెను. భగవంతుడైన వశిష్ఠుడు వారి ప్రార్థన వినను. శరణాగతులై వచ్చిన వారిని ఆ మహర్షి నెమ్మదిగా విలోకించెను. వృద్ధ స్త్రీలను, బాలలను, చావగా మిగిలిన రాజవంశీయులను చూసి సర్వభూతములయందు అనుకంప ఒప్పు ఋషి చాలాసేపు మనసులో తద్విషయ సమాలోచనం చేసి వచ్చిన వారిని ఆదరంగా పర్యాలోకించి భయపడవలదు అని మృదు వచస్సులచే వార్లను ఉజ్జీవింపచేసెను. అంత అత్యంత కృపతో కూడుకుని మహాభాగుడైన వశిష్ఠుడు ఇట్లనెను: జీవితార్థులైన వారితో యుద్ధమున రాజ శస్త్రవహ్ని హతులు అయిన వారికి రాజవంశ సంబంధ క్రియా విశేషాలు చేయకుండానట్లు ఒక నిర్ణయం చేసుకొనెను. అంత వశిష్ఠుడు రాజు వద్దకు వెళ్ళెను. అర్హమైన రీతిలో రాజును అనునయించెను. మిగిలిన రాజవంశీయులనెల్లా గృహములకు యథేచ్ఛగా తిరోగమింప రాజును అభ్యర్థించెను. ఆ శత్రువులు వంశ సంబంధమైన పవిత్ర క్రియాకలాపాదులను విస్మరించుటకు, స్వకులోచిత వేషముల విడుచుటకు, శ్రౌత స్మార్త విభిన్న కర్మలుగా ఉండుటకు, విప్రులచే దూరంగా విడువబడి ఉండునట్లును నియమించెను. వారిని ప్రాణములతో విడిచెను. అప్పుడు ఆ రాజులు మృతసములుగా జీవించి ఉండిరి. అతడు శకులను తమ శిరోజములను సగం గొరిగించుకొనున్నట్లు, పల్హవులను మీసములు పెంచుకొను వారిగాను, యవనులను మీసములు లేనట్టి వారిగాను, కాంభోజులను గడ్డం లేని చుబుకం గల వారిగాను శాసించెను. అట్లే ఇతరులను విరూపులను చేసెను. వారందరూ వేదోక్త కర్మలు విడిచిన వారు, విప్రులచే విసర్జించబడిన వారిగాను నియమం ఆదేశించి ప్రాణములతో వారిని విడిచిపెట్టెను. అంత సగరుని శత్రురాజులు పరిత్యక్త స్వాచార లక్షణులు, సర్వవర్ణ వినిందితులు, సతతం ధిక్కృతులు, దయాశూన్యులు, సిగ్గులేనట్టి వారు అయిన వ్రాత్య సమయబుద్ధులైరి. వారు సంఘహితంగా క్రూరులైన మ్లేచ్ఛజాతులైరి. శక యవన కిరాతాదుల రాజుచే విడవబడి వెంటనే స్వకీయములైన ఆచారాలను వేషమును విడిచి కొండల యందు గుహల యందు ఆశ్రయములు కలిగిన వారు ఐరి. ఇప్పటికీ సజ్జనులచే అవమానించబడి జాతులై అసత్ ప్రవృత్తిచే దుష్టచేష్టలచే వారు వర్తిస్తారు. వారు నరపతేని సగరుని ప్రతిజ్ఞను సమయమును అనుసరించుచు జీవింతురు. ఓం శాంతి శాంతి శాంతి.